నమస్తే friends, welcome to MedicalKnowledgetelugu. Friends, ఈ రోజు మనం BMI అంటే ఏంటి అన్నది తెలుసుకుందాం. అసలు ఈ BMI అంటే ఏంటి, ఈ BMIకి మన హెల్త్కి ఏం సంబంధం, ఈ BMI ద్వారా డాక్టర్స్ మన హెల్త్ గురించి ఏం తెలుసుకుంటారు, ఈ విషయం అన్నది చాలా మందికి తెలియకపోవచ్చు. సో అటువంటి వాళ్ళ కోసం ఒక అవేర్నెస్ టైప్ లో తెలియజేయాలి అనే ఉద్దేశంతోనే ఈ వీడియో అన్నది చేస్తున్నాను. ఫ్రెండ్స్, టాపిక్ లోకి వెళ్లే ముందు మీకు ఒక చిన్న రిక్వెస్ట్. మా ఛానల్ ఒక ఎజెండా ఏంటంటే, మన సొసైటీలో చాలా మంది పీపుల్స్ కి వాళ్ళకి వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ గురించి అవగాహన లేక అండ్ దాని గురించి ఒక బేసిక్ అవేర్నెస్ లేక ఆ ప్రాబ్లం వచ్చిన దాంతో పోలిస్తే ఎక్కువ ప్యానిక్ తెలియకపోవడం వల్ల అవుతున్నారు. సో అటువంటి వాళ్ళ కోసం ఎంతో కొంత మెడికల్ నాలెడ్జ్ అవేర్నెస్ టైప్ లో తెలియజేస్తే అది వాళ్ళకి ఎంతో హెల్ప్ఫుల్ అవుతుందన్న ఉద్దేశంతోనే ఛానల్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళందరికీ రీచ్ అవ్వాలంటే మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. మీరు ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాక్సిమం మీకు తెలిసిన వాళ్ళకి మా ఛానల్ని, మా వీడియోస్ని చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే అది health awareness, medical knowledge contents అన్నవి వాళ్ళకి ఎంతో హెల్ప్ఫుల్ అవ్వచ్చు. సో అది రీచ్ అవ్వాలంటే మీ సపోర్ట్ నాకు ఎంతో అవసరం. So please try to do share and subscribe. ఇక టాపిక్లోకి వెళ్తే BMI అంటే ఏంటి? BMI అంటే BodyMassIndex. ఇది ఒక నెంబర్. ఈ నెంబర్ని బేస్ చేసుకొని ఒక పర్సన్ యొక్క బాడీ అండ్ హైట్ని ఉపయోగించి పర్సన్ యొక్క బాడీలో ఫ్యాట్ ఎంత ఉందని ఎస్టిమేట్ వేస్తుంది. సో బేసిక్గా మీరు వినే ఉంటారు, ఏజ్కి ఎన్ని, హైట్కి ఎంత వెయిట్ ఉండాలి, నువ్వు ఓవర్గా ఉన్నావు, కొంచెం లోగా ఉన్నావు, దీనివల్ల మనకి హెల్త్ ఇష్యూస్ రావచ్చు అని చాలా మంది డాక్టర్స్ అండ్ జనరల్గా తెలిసిన వాళ్ళు మాట్లాడుకునే ఉంటారు కదా. సో BMI అనేది ఒక స్క్రీనింగ్ టూల్. మనలో ఏమైనా పెద్ద రిస్క్ ఉంటే అది తెలియజేస్తుంది. అయితే డాక్టర్లు BMIని ఒక ఫార్ములాతో క్యాల్కులేట్ చేస్తారు. అది మనకు అర్థం కావాలంటే ఈ కేటగిరీస్ అన్ని మనం అర్థం చేసుకోవాలి. ఎగ్జాంపుల్కి అండర్ వెయిట్, తక్కువ బరువు, BMI అంటే 18.5కి తక్కువ ఉంటే అండర్ వెయిట్ అని అంటారు. తర్వాత నార్మల్ వెయిట్ అంటే నార్మల్ బరువు అనమాట. BMI 18.5 నుంచి 24.9 ఉంటే సాధారణ బరువు అని అంటారు. తర్వాత ఓవర్ వెయిట్, ఎక్కువ బరువు, 25 నుంచి 29.9 ఉంటే ఎక్కువ బరువు అని అంటారు. తర్వాత ఒబేస్, అత్యధిక బరువు, BMI 30 లేదా దానికంటే ఎక్కువ ఉంటే అత్యధిక బరువు అని అంటారు. సో ఈ ఫార్ములా ద్వారా డాక్టర్స్ క్యాల్కులేట్ చేస్తారు. కానీ ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోవాల్సింది ఇంకో విషయం ఉంది. BMI అన్నది అందరికీ సరిపోదు. ఉదాహరణకి అథ్లెట్స్ లేదా బాడీ బిల్డర్స్ లాంటి శరీరంలో మజిల్స్ మరియు బాడీ వెయిట్ అంతా ఎక్కువ ఉంటుంది. అలాంటప్పుడు వాళ్ళు హెల్తీగా లేరు అని కాదు, జస్ట్ BMI చార్ట్లో ఓవర్ వెయిట్లో కనిపిస్తారు, బట్ వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు. BMI అనేది ఒక స్టార్టింగ్ పాయింట్ మాత్రమే. ఇది మన హెల్త్ కోసం కొంత జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు తెలుసుకున్నారు కదా అసలు BMI అంటే ఏంటి అన్నది. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ ఇలాంటి health related and awareness videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక ఆరోగ్యకరమైన రేపటి కోసం మనం అందరం కలిసి కృషి చేద్దాం. Thank you. Thanks for watching.